దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారండి? మీ అందరికి వందనాలు. ఈరోజు వాక్యము వాగ్దానము ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలోను మన పని విషయంలోను అతడు మనకు నెమ్మది కలగజేయను అనుకుని అతనికి నోవాహు అని పేరు పెట్టును. ఏం పేరు పెట్టారంటే అతనికి నోవాహు నోవాహు అని పేరు పెట్టారంట. ఎందుకు ఆ పేరు పెట్టును అనంటే మనకు నెమ్మది కలగజేయను అనుకుని. నోవాహు యొక్క పుట్టుకను బట్టి ప్రజలందరూ సంతోషపడుతున్నారు. ఎందుకు సంతోషపడుతున్నారంటే చూడండి, ఆదాము అవ్వను బట్టి భూమి ఒక దినమున అనగా నేల శపించబడి ఉన్నది. శపించబడిన భూమి నేలపైన జనులు ఏ విధముగా ఉన్నారు? అభివృద్ధిని చూడలేని స్థితి, సంతోషం, నెమ్మది లేని స్థితిలో వారు ఉన్నారు. నిజము, ఆదాము అవ్వలు దేవుని ఆజ్ఞను అతిక్రమించిన విధానాన్ని బట్టి దేవుడు ఆదాముతో అన్నాడు, ఆదాము, మిమ్మల్ని బట్టి నేల శపించబడి ఉన్నది, అందున మీ ప్రయాసముతోనంట మీరు పనిచేసి మీ పంటను కూర్చుకుందురు తిందురని చెప్పి దేవుడు నోవాహును చెప్పండి అక్కడ గద్దించినట్టుగా, ఆదామును గద్దించినట్టుగా లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ రోజున ఆ దినమును మొదలుకొని నోవాహు తరము వరకు ప్రజలు అలమటిస్తూ ఉన్నారు, దుఃఖము వేదన చెందుతున్నారు, నెమ్మది లేని స్థితిలో ఉన్నారు. అటు జనులు నోవాహు యొక్క పుట్టుకను బట్టి ఏం చేస్తున్నారంటే గమనించండి, సంతోషించుతూ ఉన్నారంట. ఇతనిని బట్టి మనకు నెమ్మది కలుగును అనుకుని అతనికి నోవాహు అని పేరు పెట్టారంట. ఒక మాట చెప్తున్నాను, మన కుటుంబంలో మనము చూస్తూ ఉంటాం, పిల్లలు పుడతారు, అమ్మాయి పుట్టొచ్చు, అబ్బాయి పుట్టొచ్చు. ఒక అబ్బాయి పుట్టినప్పుడు కొన్ని కొన్ని విధాలుగా వ్యాపారం అభివృద్ధి అవ్వచ్చు, ఉద్యోగం రావచ్చు, పొలం కొనొచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు. మనం అంటాం, మా చిన్న అబ్బాయి పుట్టినప్పుడు ఇల్లు కట్టుకున్నానండి, మా అమ్మాయి పుట్టినప్పుడు జాబ్ వచ్చిందండి, మా పెద్ద అబ్బాయి పుట్టినప్పుడు వ్యాపార వ్యాపారం ప్రారంభించానండి, మా కుటుంబంలో మాకు ఏ లోటు లేదండి, ఇదిగో పలానా పలానా ఆ వ్యక్తి లేకపోతే పలానా అబ్బాయి పుట్టినప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డానండి అని కూడా చెప్పేవాళ్ళు ఉంటారండి.
ఈ రోజున యేసుక్రీస్తు పుట్టుకను గురించి మానవాళ్ళు కూడా సంతోషించే స్థితిలో ఉన్నారు. ఈ రోజున నోవాహు పుట్టుకను బట్టి జనులు ఎందుకు సంతోషిస్తున్నారంటే, దేవుడు నెమ్మది కలగజేస్తాడని, దేవుడు గమనించిన రక్షణ కలగజేస్తాడని, ఉపద్రవముల నుండి రక్షిస్తాడని ఆ ప్రజలంటే ఏం చేస్తున్నారంటే సంతోషించేవారుగా ఉన్నారు. స్తోత్రం చెప్పండి, నిజమా కాదా? నిజం. ఈ రోజున రక్షణ, నెమ్మది అనేది చాలా ప్రాముఖ్యమైనది. డబ్బు మన దగ్గర ఎంత బలము, ఎంతమంది మనకు బలగము బంధువులున్నా నెమ్మదిని ఎవరండి? నెమ్మది కొనుక్కుంటే వచ్చేది కాదు, సంతోషం కొనుక్కుంటే వచ్చేది కాదు, ఆరోగ్యం అనేది కొనుక్కుంటే వచ్చేది కాదు, రక్షణ కొనుక్కుంటే వచ్చేది కాదు.